హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ బ్రెయిన్ ఉంటుంది కదా, వేట మాంసము మెదడు. ఆ మెదడు ఎగ్ కలిపి రెండు కలిపి ఫ్రై చేస్తున్నానండి. బ్రెయిన్ తినడం ఇష్టం లేని వాళ్ళ కోసం ఇలా ట్రై చేస్తున్నాను. నేను ఆల్రెడీ చేశాను, బాగా వచ్చింది. ఇప్పుడు కూడా మీకోసం చేసి చూపిస్తున్నాను, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇష్టంగా తినే వాళ్ళు ఉంటారు కదా, ఇష్టపడని వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదిగోండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంత వేసాను. చిన్న స్పూన్ తోటి ఫోర్ స్పూన్స్ సరిపోతుంది, ఎందుకంటే మన బ్రెయిన్ తక్కువగా ఉంది, నా దగ్గర కొద్దిగా ఉంది. దాంతో ఇప్పుడు ట్రై చేసి చూపిస్తున్నాను మీ దగ్గర మీకోసం. ఇదిగోండి, పచ్చిమిర్చి మూడు నేను ఇలా హాఫ్కి కట్ చేసి వేసేసుకున్నాను. చేత్తోనే కట్ చేశాను, మీరు కావాలంటే చాకుతో అయినా చేసుకోండి. ముందుగా పచ్చిమిర్చి వేసాను, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ అంత వేసాను, ఎక్కువగా అవసరం లేదు. కరివేపాకు రెండు రెమ్మలు సరిపోతుంది. వేసేసుకొని అవి వేగడానికి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో పెట్టకండి ఫ్లేము. ఇంకా అల్లం పేస్టు ఒక హాఫ్ స్పూను, అదిగో చూపిస్తున్నాను కదా, హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఫ్రెష్గా అప్పుడే పట్టుకున్నాను టేస్ట్ కోసం, మీరు అలానే చేయండి, చాలా బాగుంటుంది. వేసేసుకొని పచ్చివాసన పోయేంతసేపు చక్కగా ఫ్రై చేసేసుకుందాము. అది ఫ్రై అయిన వెంటనే నేను కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. మే అదే బ్రెయిన్ని పక్కన పెట్టేసుకున్న బ్రెయిన్ని ఈ పచ్చివాసన పోయిన వెంటనే వేసేసుకుందాము. దాంతోపాటు నేను ఒక టూ టు త్రీ ఎగ్స్ వేసుకోండి, సరిపోతుంది ఈ క్వాంటిటీకి. అది ఇంకా కదిలించకుండా అలా ఉంచండి. మన ఎగ్స్ కూడా వేసేసుకొని ఎప్పుడు కదపాలో తిప్పాలో చెప్తాను. ఎగ్స్ కూడా చక్కగా పగలకొట్టేసి మీరు తినే దాన్ని బట్టి చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే త్రీ ఎగ్స్ యూస్ చేస్తున్నాను. మీరు ఎన్ని ఎగ్స్ ఆ బ్రెయిన్కి ఆ త్రీ ఎగ్స్ సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. ఇంకో ఎగ్ కూడా పగలకొట్టి వేసేస్తున్నాను. ఇప్పుడు మన ఎగ్ని ఒక త్రీ మినిట్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా మాత్రమే టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మరీ చిదురు చిదురుగా అయిపోతే టేస్టీగా అనిపించదు, మళ్ళీ నీసు వాసనలాగా అనిపిస్తుంది. అందుకని నేను చూపించిన విధంగా చే చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. ఇంకా దీనిలో పసుపు ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. పసుపుతో పాటు సాల్ట్ కూడా వేసేసుకుందాము.
సాల్ట్ ఒక వన్ స్పూన్ అంత, అవి ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ తినలేము, కసమైపోతుంది. వేసేసుకొని చక్కగా కింద నుంచి పైకి నేను చూపించిన విధంగా మాత్రమే మిక్స్ చేసుకోండి. అప్పుడు నీట్గా వస్తుంది. దీన్ని ఇలా కట్ చేసినట్టు అనుకుంటే మనకి పీసెస్లా వస్తుంది. అసలు ఇష్టం లేని వాళ్ళు తినాలంటే అసలు ఇది కనిపించకుండా బ్రెయిన్ అనేది ఎగ్ ఫ్రైలానే అనిపిస్తుంది. చాలామంది ఎగ్ ఫ్రై ఇష్టంగా తింటారు కదా, అలానే ఉంటుంది సేమ్. ఇదిగోండి, అసలు బ్రెయిన్ ఎక్కడుందో మీకు అర్థమవుతుందా? అర్థం కావట్లేదు కదా. ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకేలా తినే తినే వాళ్ళ కోసం ఇలా కాస్త డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటే ఇష్టంగా తింటారనమాట. ఇంకా దీన్ని చక్కగా ఫ్రై చేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కలుపుతూ దగ్గరే ఉండి ఎక్కువగా కదపద్దండి, నేను చూపించిన విధంగా మాత్రమే కలుపుకోండి. ఇంకా మిక్స్ అయ్యి అది కాస్త ఫ్రై అయిన తర్వాత దానిలో ఇప్పుడు మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే కారం వేసేసుకుందాము. కారం ఒక హాఫ్ స్పూను, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి హాఫ్ స్పూన్ అంత కారం సరిపోతుంది, ఎక్కువగా వేయొద్దండి. వేసేసుకొని ధనియాల పొడి కూడా ఒక హాఫ్ స్పూను, అది కూడా ఎక్కువగా వేయొద్దు, స్పైసీగా అయిపోతుంది మళ్ళీ. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని కారం పచ్చివాసన పోయి మన గరం మసాలా, ధనియాల పొడి మసాలా పట్టేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. అది మసాలా వేసాక మాత్రం లో టు మీడియంలో మార్చుకుంటూ ఫ్రై చేసుకోండి, సూపర్గా వస్తుంది, చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. నేను తిన్నాను, మీరు తింటారని ఇలా చూపిస్తున్నాను వీడియో. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇదిగోండి, ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే మీరు చపాతీలో అయినా తినచ్చు, యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రె ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా? తినాలనుందా?